Nandayala జిల్లా నందికొట్కూరు నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలోని జూపాడు బంగ్లా మండలంలో తరిగోపుల గ్రామంలో యొక్క gara pandu యొక్క విశిష్టతను తెలియచేయడం జరిగింది. వీటిని మనం చూసినట్లయితే గారపండ్లుగా మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఇవి ఎక్కువగా పల్లెటూరు ప్రాంతంలో ఎక్కువగా మనకు కనపడుతూ ఉంటాయి. వీటన్నిటిని కూడా చాలా ఆరోగ్య సమస్యలు ఉన్న వారందరూ వీటిని తినడం వల్ల వారి యొక్క ఆరోగ్య సమస్యలు మటుమాయం కావడం తప్పనిసరి అంటున్న కోల వెంకటేశ్వర్లు. ఇది ఏదైనా సరే పసిరికలు ఉన్నా, తెల్ల పసిరికలు కానీ పచ్చ పసిరికలు కానీ, కడుపు ఉబ్బరంగా ఉన్నా, లేదంటే కంటి సమస్యలు ఉన్నా, ఇలా ఏదైనా సరే ఆరోగ్య సమస్యలు అన్నిటి కూడా ఒక ఔషధ ఔషధంలాగా పనిచేస్తూ ఉంటుంది. వీటిని పండ్లకు తగలకుండా ఒక చిన్న శనగపప్పు మాదిరిగా ఒక గుండ్రంగా చేసుకొని వాటిని మింగవలసిందిగా తెలియజేశారు. వీటిని ఉదయాన్న నీటిలో నానబెట్టి రాత్రిపూట కొద్దిగా తీసుకొని మింగినట్లయితే వారికి ఏదైనా సరే ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోవడం జరుగుతూ ఉంటుంది. మహిళలకు సమస్యలు ఉన్నా, ఇలా చిన్న పిల్లలు పది సంవత్సరాల నుంచి వంద సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ గారపండును వినియోగించుకొని వారి యొక్క ఆరోగ్య సమస్యలను తొలగించుకోవచ్చునని చెప్పేసి తెలియజేశారు. ఒక్కసారిగా ఈ gara pandu ఏ సమస్యలకు మనకు ఉపయోగపడుతుంది, ఈ gara pandu చెట్టును మనం ఎలా గుర్తించాలి, గుర్తించిన తర్వాత వీటిని ఏ విధంగా మనం వాడినట్లయితే మన సమస్యలన్నీ తొలగిపోతాయి అనే పూర్తి సమాచారాన్ని ఒక్కసారి మనం ఇక్కడ ఉన్నటువంటి కోల వెంకటేశ్వర్లను అడిగి మనం పూర్తి సమాచారం మనం తెలుసుకుందాం.
తరియోపుల గ్రామం. నా పేరు కోల వెంకటేశ్వరులు అంటారు. gara pandu గురించి చెప్పమంటున్నారు, చెప్తున్నా. gara pandu ఇది ఇది gara pandu వాడితే ఆకలి కాకపోయినా, ఇక్కడ పసిరికలు ఉన్నా, కడుపు మందం ఉన్నా నీట్గా పనిచేస్తుంది. మనుషులకే కాదు పశువులకు కూడా పనిచేస్తుంది. దీని పేరు gara pandu అంటారు. ఉపయోగాలు చాలా చేస్తుంది. ఇది ఎవరైనా వాడవచ్చు. సన్నగా ఉన్నా, లావు ఉన్నా, ఆకలి గుణం, కాలు గుంజినా, ఇవి గ్యాస్ ట్రబుల్ ఉన్నా, ఏమన్నా ఉన్నా కూడా కొట్టుకుపోతాయి.
అంటే ఈ gara pandu ఎలా తినాలా?
gara pandu రాత్రిపూట నీళ్ళు నానేసి గీరకాల, గీరుకొని శనగ అంతా తీసుకొని నోట్ల పంటికి తాకకుండా మింగాల దినం రాత్రి.
మింగితే కాలు గుంజవు, ఏమైనా మందు ఉండే గింజ పడిపోతుంది. ఎన్నిటికో ఉపయోగాలు చేస్తుంది ఇది గారపండు.
పండ్లకు తగిలితే పండ్లు ఊడిపోతాయి అంటారు, నిజమేనా?
పండుగ తాకకుండా నోటికి వేసుకొని మింగాల, మింగి నీళ్ళు తాగాల. లేకపోతే గోధుమ పిండిలు పెట్టుకుని లేదా జొన్న పిండిలు పెట్టుకుని మింగాల దీన్ని.
ఉమ్.
గారపండు చాలా ఉపయోగాలు ఉన్నాయి చెప్పాలంటే. ఇది పొద్దుగులు ఊరు పడుతుంది ఇది.
చిన్న
ఇది ఇది పెద్దల కాలం నుండి గారపండు అంటే చాలా మంచిది. పచ్చిరికలకు పనిచేస్తాయి, నర పచ్చిరికలకు కానీ, పచ్చ పచ్చిరికలకు కానీ, తెల్ల పచ్చిరికలకు కానీ. గారపండు కొంచెం కడ మీద రుద్ది కండ్ల ఇట్లా పెట్టుకునే కూడా కండ్లు బాగా కనపడతాయి.
అంటే ఎవరైనా పెట్టుకోవచ్చు, చిన్న పిల్లల కాడ నుంచి పెద్దల దాకా.
పదేళ్ళ పడకానే కానంటే ఎవరైనా పెట్టుకోవచ్చు, ఆడలు కానీ మొగలు కానీ. చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా దీని గురించి చెప్తే చాలా ఉంది. ఇంకా ఈ గారపండు వాడితే ఒక పచ్చిరెక్కలకు కానీ, ఒక కాల్చేతులు గుంజి గుంజినా కానీ, కండ్లు ఏమన్నా పొరలు వచ్చినా కంటికి కడ మీద రుద్ది కాటికలకి రుద్దు రుద్దుకాల, కంటికి కూడా పనిచేస్తుంది ఇది గారపండు.
ఉమ్.
ఆకలి కూడా ఎక్కువ పెడుతుంది, జీర్ణశక్తి ఎక్కువ పెంచుతుంది, బాగుంటుంది గారపండు తింటే. వాళ్ళకు ఎవరైనా తినవచ్చు, వాళ్ళు చిన్నలే పెద్దలే. పదిహేను పది అంటే ఆడలు కానీ మొగలు కానీ లావున మనుషులు ఇంకా వాడితే ఇంకా మంచిది ఇది.
ఈ గార పండుని ఎలా గుర్తించాలి దీన్ని?
ఈ గారపండు గురించి అంటే చెట్టు ఉంటుంది, చెట్టు గార చెట్టు అని ఇటు ఇట కాయలు కాస్తాయి. ఇటు కాయలు కాసిందని గుర్తుపట్టి ఇది గారపండు చెట్టు అని గుర్తుపట్టాలి. పొలాల్లో మస్తు ఉంటాయి చెట్లు ఇవి కనకాల చాలా. ఇది గారపండు అంటే చాలా పెద్దలు పెద్దల కాలం నుండి కూడా చాలా మంది వాడతారు ఇది. ఒక పసులకు కూడా దోన్లు వేసి నాకుతాయి, నాకుతే ఆకలి కూడా ఎక్కువై మేపు బాగా తింటాయి. అది మనుషులకు కూడా చాలా బాగా పనిచేస్తుంది.